నమస్తే అండి. బెండకాయ ఫ్రై అంటుకోకుండా రావాలి అంటే, రుచిగా ఉండాలి అంటే ఈ బెండకాయ 65 కర్రీ మనము ఈ విధంగా చేయాలి. దానికి ఒక టిప్పు పాటించాలి. దానికి ఒక పౌడర్ మనం రెడీ చేసుకోవాలి. ఈ పౌడరు ధనియాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి, పుట్నాల పప్పు, ఎండుమిర్చి వేసి మెత్తగా పొడి కొట్టి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు వేసుకోవాలి. దోరగా 2 నిమిషాల పాటు వేయించుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. మరలా దోరగా వేయించుకున్న తర్వాత బెండకాయ ముక్కలు వేసుకోవాలి. 2 నిమిషాల పాటు వేయించిన తర్వాత పసుపు, ఉప్పు వేసుకోవాలి. తర్వాత బాగా వేయించుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. 2 నిమిషాల తర్వాత మరలా మనం పొడి కొట్టి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని 2 స్పూన్లు వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల కారం వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. బాగా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే మనకి బెండకాయ 65 రెడీ అయిపోతుంది. అంతేనండి.